నా పేరు శివ. నాదో సింపుల్ ఫండా. మనకు నచ్చిన అమ్మాయి తగిలేంత వరకు వెయిట్ చేయాలి, తగిలాక తన కోసమే ఫైట్ చేయాలి. నేను ప్రేమించకపోతే ఒక అమ్మాయి చచ్చిపోతానంది.
నీతో ఫ్రెండ్షిప్ చేస్తేనే చేస్తారు, ప్రేమిస్తే చావరా?
మీరు లవర్సే కదా? సిస్టరా బ్రదరు? మీకు పడిందా భయ్యా?
అసలు ఎందుకు వచ్చావు నా లైఫ్ లోకి?
ఇక్కడి నుంచి ఫీల్ I love you అని అరిసావుగా.
I love you too. I love you too.
I don't love you.
ఏ
వాడు యాసిడ్ అంటాడు సార్, దూరం నుంచి వాటర్ లాగే కనపడతాడు. ఆ వాటరే కదా అని పట్టుకుంటే అప్పుడు వాడు పవర్ తెలుస్తుంది సార్.
నాది చాలా సీరియస్ మ్యాటర్ రా.
అయినా కామెడీ చేసేస్తాడు సార్. నువ్వు ఎవరిని కొట్టావో తెలుసా? నేనెవరో తెలుసా?
నువ్వెవడవో చెప్తే గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి కొడతా. నేనెవడినో తెలుసుకుని వస్తే గుర్తుండిపోయేలా కొడతా.